మా ప్రాణమిత్రుడు లేకపాయే. మేము ఎటు పోయినా కానీ కలిసి పోయినాము, కలిసి తిరిగినాము. ఓ అన్నా మల్లయ్య పటేల, నువ్వు ఏడబోతివి? నీ ఆత్మగల్ల స్నేహితులము నీ ఇంటికి వచ్చినాము. నీ ఆత్మగల్ల నీ కళా బృందం నీ ఇంటికి వచ్చినమే. నువ్వు చెప్పినా నీ మాటలు యాదికొస్తే మా గుండె తల్లడిల్ల పట్టనే అన్నో. నీది బంగారి ముఖం అన్నా, నీది బంతి పూల ఛాయ అన్నా. మాకన్నా చుట్టాలు నీకెవరున్నారే? నీకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదా అన్నా? నువ్వు అడవిలో ఇల్లు కట్టుకున్నావు మల్లయ్య పటేలా. ఓ అన్నా మల్లయ్య పటేలా, మరి ఆత్మగల్లాని వెంకన్న గౌడు ఒగ్గు కథ కళాకారుడు నీ ఇంటికి వచ్చి కథ చెబుతున్ననే అన్నో. నీ గురువు నీ ఇంటికి వచ్చే. ఓ తమ్ముడా బాబన్న, ఓ కుమరన్న, రాయేశము, లక్ష్మయ్య, లక్ష్మయ్య, ప్రభాకరు, శంకరయ్య, వెంకటేశము, ఓ చంద్రన్న, తిరుపతి రాజు, ఓ సదయ్య స్వామి, ఓ మల్లేశము, రాజయ్య, ఓ శంకరన్న, ఓ శంకరయ్య, నరసయ్య, ఓ ఆంధ్ర మేస్త్రి, ఓ అన్నలాల, ఓ తమ్ములాల, నేను వెళ్ళిపోతన్నా. మీ అందట్లకెళ్ళి ఒక్కరిని తల వెంట్రుక రాలిపోయినట్టు నేను రాలిపోతన్నా, నాతో చూడకుండ్రి ఓ తమ్ములాల. ఓ మల్లయ్య పటేలా, నీ ఇద్దరు బిడ్డలు నీ ఇంటికాడ ఉన్నారు. నీ ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసిన, పిరికెడు అక్షంతలేసినవే. నీ కొడుకు సాయికి ప్రేమతోటి నువ్వు కళ్యాణం చేయకపోతివే అన్నో. పిరికెడు అక్షంతలు వేసే భాగ్యం నీకు లేకపాయనవో అన్నా మల్లయ్య పటేలా. ఓ కొడకా సాయి, నా బిడ్డ స్వర్ణలత, నా బిడ్డ జ్యోతి, నా అల్లుడా సతీషు, నా అల్లుడా హరీషు, నేను వెళ్ళిపోతన్నా. రానంటే దేవుడు రమ్మని పిలిచిండు నా బిడ్డలాలా. గంగా ఓ శివలింగా. గంగా ఓ శివలింగా, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి, బండల్లి పోవంగరో, బండిలో మల్లన్న, మల్లన్న పోవంగరో, బండికి అడ్డమేమో చేసుకున్న భార్య, భార్య భాగ్యవ్వ, ఆ కొడుకు సాయన్న, బిడ్డ స్వర్ణలత, అల్లుడు సతీషు, బిడ్డ జ్యోతవ్వ, అల్లుడు హరీషు, ఆత్మగల్ల స్నేహితులు బండి కట్టవచ్చనా అయ్యో నాయన్నో, కాటేడు పోతన్నవే, మన ఇల్లు ఏడున్నది, కట్టిన ఇల్లు విడిసి, పెట్టిన పొయ్యి విడిసి, పడుకున్న మంచం విడిసి, నువ్వు తిన్న కంచం విడిసి, గాటేడు పోతన్నవో. గాటేడు పోతన్నవో నా కొడుక సాయన్న, నా బిడ్డ స్వర్ణలతో, అల్లుడా సతీషు, నా బిడ్డ జ్యోతవ్వా, అట్టిగా పోతలేను. అది అడ్డి పేడ కట్టి, పేడల్ల వండబెట్టి, నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా కుమ్మరింటి కుండతోటి, శాలింటి పట్టతోటి, మన ఇంటి డప్పుతోటి, నోటింటి కొత్తతోటి, దింపుడు గల్లాల కాడ కింద దించినారా. నీ బిడ్డలు ఉరికి వచ్చి, నీ కొడుకు ఉరికి వచ్చి, నీ భార్య ఉరికి వచ్చి, అక్కాలు చెల్లెళ్ళు తానంత పదగ. అల్లుడా సతీషు, నా బిడ్డ జ్యోతవ్వా, నా అల్లుడా హరీషుని వెళ్ళిపోతన్నా. నా బిడ్డలాలా, మీ కష్టం చూడరానే బిడ్డో, మీ సుఖం చూడరానే బిడ్డలాలా, మీ చేతి అన్నం నాకు బాకీ మీరే. మీకు ప్రేమతోటి పెళ్లి చేసిన గాని మీ తమ్మునికి కళ్యాణం చేసే భాగ్యం నాకు లేదే అమ్మా. మీరు ఇక్కడ అక్షంతలేసే భాగ్యం నాకు లేదు బిడ్డలాలో. ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా గాని కొడుకా సాయన్న, మీ ఇద్దరు అక్కలురా. మా అమ్మగారి ఇల్లు మా బాపు మల్లన్న ఉంటే మమ్మల్ని తోలుకపోతాడు మా బాపు. ఓ నాయనా మల్లన్న, ఇక రేపు లేదు ఎల్లుండో 4 రోజులకి ఏకాదశి పండుగ వత్తదే బాబు. ఏకాదశి పండుగ నాడు మా నాన్న మల్లన్న ఉంటే మమ్మ తోలుకపోవునా అని మంది ముఖం చూడు అన్నా బాబు. మా కన్న చుట్టాలు నీకెవరున్నారే నాయనా? నీ మనవలు, నీ మనవరు రాకిట్ల పండుగ నాడు నీ ఇద్దరు అక్కలు చేతికి రాకిడి కడతారా కొడుకు. కొడుకా చేతికి రాకిడురో, అక్కాలు కడితే కొడుకు, చీర పెట్టడి కాడ నీ చెల్లెన్నాడు అక్కాల కాళ్ళు మొక్కి నువ్వు సాగనంపు కొడుకు. పేదోళ్ళు బావలైనా బావలు సొల్లురా బావాలు ఇంటికొస్తే వచ్చి నోట మాట బావాలనకూరా అన్నదమ్ములోలే. నా కొడుకా సాయి, ఎంతో పేదోళ్ళు బావలైన బావలు పెద్దోళ్ళు అన్నారు. బావలు ఇంటికి వచ్చినాడు అన్నదమ్ములోలే కలిసి మెలిసి ఉండు గాని బావలొక్క మాటలకు అల్లుడా సతీషు, అల్లుడా హరీషు, ఇంటికి పెద్దల్లుడు.